ఇక్కడ అన్ని పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పోతు పిల్లలు అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లా చెప్తారన్న జత మనది?
ఇవి 12,000తో చెప్పిన, 11,500.
12,000తో అయితే చెప్పినారంట ఫ్రెండ్స్. ఇవి 12,000తో చెప్పింటే 11,000తో అడిగినారంట. 12,000తో చెప్పినారంట ఇవి, 11,000తో అడిగినారంట ఫ్రెండ్స్. చూడండి, పోతులన్నీ కూడా చాలా బాగున్నాయి. 12,000తో చెప్పింటే 11,000, 12,000 రూపాయ, 12,000. ఓకే, ఇంకా పక్కనే ఉన్నాయి, తెలుసుకుందాము. ఈడ కూడా చూడండి, ఈడ పోతులు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ధర అయితే అడుగుదాం. ఎట్లా చెప్తారన్న జత ఇవి?
26,000తో చెప్తాను.
13,000తో అంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. జత వచ్చేసి 26,000, 26,000, 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ జోడ. చాలా బాగుంటాయి పోతులన్నీ కూడా, ಏನು అనమాట. 26,000. ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఈడ ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇది మూడు?
మూడునా? 15.5 చెప్పినట్టు.
15.5. ఇది ఈయనవే అండి మన కదిరి సంతలో. 15.5 చెప్పినాడు. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగున్నాయండి. చూడొచ్చు, మూడు కూడా ఆ రకంగా ఉన్నాయి. 15,500. ఓకే, ఇంకా పక్కన చూడండి, ఇక్కడ అన్ని మేకలే. మీకు చాలా మంది మేకలు అడుగుతున్నారు కదా, ఇంకా మేకలు చూపిస్తాను చూడండి. ఎట్లా చెప్తాను నా జత మేకలు?
ఇవి 14.5 చెప్పినాను.
13?
14.5.
14.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. 14.5, 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500. ఓకే, అన్నీ పారిపోతున్నాయి అనమాట. సో ఒకసారి ఇటు చూడండి, మేకలు చాలా బాగున్నాయి. మరి ఎట్లా చెప్పినారు పా జత ఇవి? 17.5 అంట ఫ్రెండ్స్. 17,500, 17,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 17,500 రూపాయ బోల్తా హై. చూడండి మేకలన్నీ కూడా, పిల్లలు లేవేమో దాంట్లోకి. ఓకే, మేక రెండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అడుగుదాము ఒకసారి, అడిగి చూద్దాం దీని ధర ఎట్లా చెప్తారు అనేది. మేక పిల్లది మందేనా ఇది పిల్ల, మేక పిల్ల? ఏ మేక పిల్ల దగ్గర ఎవరు లేరు ఫ్రెండ్స్, పక్కన అయితే ఉన్నారు, అడిగి తెలుసు. ఏమైనా మేక పిల్లలు అడుగుదాము. అన్ని మేకలు అన్ని చిన్న చిన్నవి ఫ్రెండ్స్, పెద్ద ఏం లేదు. ఎటు చెప్తాను నా జత ఈ మేకలు ఎటు చెప్తున్నారు?
ఇవేనా? 11.5.
11.5, 11,500 అండి, 11,500. ఏం చూడండి, మేకల కట్ట అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా ఉన్నాయి. నా జత ఎట్లా చెప్పినా అన్న ఇవి?
ఆ? జత వచ్చేసి ఈడ అబ్బా ఆయన 500 అంట ఫ్రెండ్స్. జత చెప్పంటే 500 అంట. ఆయన కామెడీ చేస్తున్నాడు. ఇదనమాట. అంత కామెడీ వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట సంతలో. జత 500 ఏముండవు, నాకు తెలిసి 20,000, 15,000, 20,000 దాకా అయితే ఉంటాయి అని అనుకుంటున్నాను. ఓకే, పక్కన చూడండి, ఉత్తా పోతులే, ఉత్తా పోతులే ఫ్రెండ్స్. చాలా బాగున్నాయంటే ఇవే పోతులు. అడుగుదాం, ఎట్లా చెప్తానన్నా ఈ జత పోతులు? జత ఒక్కసారి ఫ్రెండ్స్, ఎట్లా చెప్తానన్నా జత ఈ పోతులు? జత ఎట్లా చెప్తున్నారు?
15,500 చెప్తాను.
ఆ?
18,500 చెప్తాను.
18,500, 18,500 అండి. 18,500 చెప్తున్నారు. ఇది చాలా బాగుంది చూడండి. 18,500, 18,500, 18,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 18,500 రూపాయ బోల్తా హై. చాలా బాగుంటాయి పోతులు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఓకే, ఇదన్నమాట నాకు తెలిసినంత వరకు పోతులు చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి మన కదిరి సంతలో. ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఈయన ఉన్నాయి మేకలు, ఇవి బాగున్నాయి. ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్తానన్నా మన జత ఇవి?
18,000.
18,000 చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి మేకలు ఇవి. కట్టినాయా అవి?
ఎన్ని?
ఈయన అంటే ఫ్రెండ్స్, ఇంకా దగ్గరలోనే ఏంటాయి కొన్ని అయితే ఈయన బాగా. 18,000, 18,000, 18,000. అది ఒక్కటి ఇద్దరు వాళ్ళు పట్టుకొని పెరుగుతారు. అది ఈయనైందంట ఫ్రెండ్స్, వాళ్ళు అదే అడుగుతున్నారు. ఈయనైంది అది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇస్తా. సో ఇక్కడ ఉన్నాయి ఎంత?
జోడి 12,000తో చెప్పిన, 6,000తోనే.
సో ఇవి వచ్చేసి 12,000 చెప్తానంట ఫ్రెండ్స్. ఈయనవి ఇవి.
12,000తో అడుగుతుంటారు, నేను ఇలా 13,000 బేరం చెప్పిన.
ఆ?
12,000 కడుగుతుంటారు జోడి, నేను లాస్ట్ 13,000 చేసుకోమన్నా.
ఆ. 13,000 లాస్ట్, 13,000తో అంట ఫ్రెండ్స్ లాస్ట్. ఇది మన కదిరి సంతలో చాలా బాగున్నాయి. ఏం పిల్లలు ఏం లేవా అవి? పిల్లలు ఏం లేవా?
పిల్లలు గిల్లలు లేవు, ఒట్టి మేకలే.
అట్టి మేకలు 13,000 ఫ్రెండ్స్ జత. అన్ని ఏమైనా మేకలు అంట. ఓకే చూడండి, ఇవి చుట్టుపక్కల ఏడ చూసినా మేకలు బాగున్నాయి.
పిల్లకి ఏమర్థం?
అడుగుదాం ఫ్రెండ్స్, ఇవి అడుగుదాము ఎట్లా చెప్తారా ఏం కథ అనేది. ఎట్లా చెప్తానన్న జత ఇవినా? అవి వచ్చేసి 14.5 అంట ఫ్రెండ్స్. 14,500, 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. ఓకే, ఆ పిల్లలు వచ్చేసి జత 8,000 చెప్తున్నానండి. పోతు పిల్లలు ఈ రెండు చాలా బాగున్నాయి. 8,000తో చెప్తున్నాడు అంటే 8,000. చూడండి చుట్టుపక్కల అన్నీ కూడా లాస్ట్కి వస్తాయి ఇట్లుంటాయి అనమాట. సో గొర్రెలు అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నాయి కదా, అడిగి చూద్దాం. అన్ని గొర్రెలు పొట్టేళ్ళు అనమాట. ఇక్కడ లాస్ట్కి వస్తే చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సరే ఇక్కడ ఉన్నాయి, అడుగుదాము ఎట్లా చెప్తాను ఏం కదా అనేది. సో ఇవి కటింగ్కి అనుకుంటాను. ఎట్లా చెప్తాను నా జత ఇవి?
జత వచ్చేసి 14,000 ఫ్రెండ్స్. ఇవి కటింగ్వి చాలా బాగున్నాయి. ఓకే హరి బ్రో, 14,000 చెప్తున్నాడు. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 రూపాయలు బోల్తా హై కటింగ్ అండి. సో ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ వస్తాయి అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకే, 14,000 ఇవి. ఈ జత వచ్చేసి 10,000 చెప్పినానండి. అంతే ఇది అనమాట కటింగ్వి. జత వచ్చేసి 10,000. సో 10,000 అండి. సో ఇదైతే కొద్దిగా ఏదో ఉన్నట్టుంది, దీనికి డ్యామేజ్ ఉన్నట్టుంది. స్కిన్ అంతా కూడా, చర్మం అంతా కూడా డ్యామేజ్ ఉన్నట్టుంది. ఇంకా చాలా అయితే బాగుండేది కటింగ్ మీకు చూపిస్తాను. 10,000 అండి జత ఇవి అండి. ఇదనమాట కదిరి సంతలో జత 10,000, 10,000, 10,000 వెళ్తారే. ఓకే, సో ఇక్కడ ఉన్నాయి కటింగ్వి, అడుగుదాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తాను అన్న జత ఇవి? 10,000 జత 10,000 అండి. ఇవి కూడా కటింగ్వి. కటింగ్ అనేవి కొద్దిగా తక్కువే ఉంటుంది ప్రైస్. 10,000 అనమాట, 10,000, 10,000 వెళ్తారు అండి. చాలా బాగున్నాయి కటింగ్కి, మీరు చూసుకోవచ్చు. ఇంకా పక్కన ఇక్కడ ఉన్నాయి కటింగ్వి, ఇవి కూడా అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప? ఎట్లా చెప్తున్నారు జత? జత వచ్చేసి 18,000 చెప్తున్నాడు అండి. సో మీకు మాంసం అయితే మీ మాంసం కన్నా కొద్దిగా ఎక్కువ వస్తుంది. ఫుల్ ఫిక్స్డ్ అయితే ఏం కాదు కాబట్టి తగ్గించుకుంటారు కాబట్టి మీకు సరిపోతుంది. 18,000 జత 18,000 అండి. ఇవి కూడా కటింగ్కే. సో చూడండి, 18,000, 18,000, 18,000. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి కూడా ఆల్మోస్ట్ కటింగ్కే పోతాయి అనుకుంటాను, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్తాను నా జత అయినా? జత వచ్చేసి 29,000 చెప్తున్నాను అండి. 29,000, 29,000 వెళ్తారు. చూడండి లైన్గా చాలా బాగుండే పొట్టేలు. 29,000, 29,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 29,000 రూపాయ బోల్తా హై అండి. చాలా బాగున్నాయండి కటింగ్కి ఇవి. సో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు, ఇవే అనమాట. తమ్నేల్లో అన్ని కటింగ్కి పోయేటివన్నీ ఇవే. ఒకసారి చాలా బాగుండేవి కటింగ్కి. ఓకే, ఆ పక్కన ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఇవి కూడా కటింగ్కే అనమాట. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు అన్న ఇవి? అవునా, ఎట్లా చెప్తున్నారు జత?
26, 27, 28.
26, 27. సో ఇట్లా కటింగ్ ఏం కాదనుకుంటాను ఇవి నాకు తెలిసి. 26, 27, 28 వేల కాడికైతే ఇస్తామంటున్నారు. సో ఇవి కటింగ్ అయితే కాదనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఓకే, పక్కన ఉన్న ఇవి కటింగ్కి. ఎట్లా చెప్తానన్న మూడు?
28 చెప్పినాను.
28.
అంటే ఒకటి ఎంత పడతాయి బ్రో?
మూడు వచ్చేసి 28,000 చెప్తానండి. 28,000, 28,000 ಹೇಳ್ತಾವ್ರೆ అండి. మూడు 28,000 అంట, 28,000. ఓకే, కటింగ్కి ఇవి. సో ఇక్కడ ఉన్నాయి రెండు, అడుగుదాము. ఎట్లా చెప్తానన్న ఈ రెండు?
15.5తో.
ఇవి రెండు
జత జోడి.
జత వచ్చేసి 15.5 అంట, 15,500 కటింగ్కి అనమాట.
14, 2 పళ్ళు, 2 పళ్ళు.
రెండు పళ్ళు అంట. కటింగ్ నాకు తెలిసినంత 15,500. ఓకే, 31,000 వచ్చేసి 31,000 చెప్తానంట ఫ్రెండ్స్.
చెప్పాం బాబు.
31,000, 31,000 వెళ్తారు. సో ఇది కటింగ్ అయితే ఏం కాదనుకుంటాను. ఓకే, సో ఇవి కూడా ఒక రకంగా అట్లే ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారనేది. ఎట్లా చెప్పినా పెద్ద జత? ఇవి జత ఎట్లా చెప్పినా?
తీసుకోండి.
తీసుకున్నావా? ఎంత జత? 20,000 అంట ఫ్రెండ్స్. ఇవి కటింగ్ అయితే కాదు ఇవి కూడా. సో ఇదనమాట, కటింగ్ అయితే ఇంకా లేవు ఫ్రెండ్స్. ఆ కటింగ్ ఉంటే నేను మళ్ళీ తీసి పెడతాను, ఓకేనా? సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని పొట్టేళ్ళు అనమాట, చాలా బాగున్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తాను జత ఇవి?
24 జత.
24 జత వచ్చేసి 24,000 అండి. 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000, 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ జోడ. చాలా బాగుంటాయి పొట్టేలు అన్నీ కూడా. సో ఇదన్నమాట గైస్, ఆ పొట్టేలు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా పొట్టేలే. ఇవి అడుగుదాం, ఎట్లా చెప్తా అన్న జత ఇవి?
14,000తో చెప్తాడు.
జత వచ్చేసి 14,000 అంటే ఫ్రెండ్స్. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 రూపాయ బోల్తా హై. ఓకే, ఇంకా పక్కనే తిన్నా ఫ్రెండ్స్, ఈడ కూడా ఉన్నాయి. అడిగి తెలుసుకుందాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నారు జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు? జత ఇవి కూడా 14,000 చెప్తున్నారండి. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 రూపాయ బోల్తా జోడ. అన్నీ 14,000 చెప్తున్నారు. ఓకే, ఈడ ఉన్నాయండి మీడియం సైజ్ పొట్టేలు ఉన్నాయి. సరే వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు అన్న ఇవి? 14.5 అండి, కొద్దిగా పెద్ద సైజు. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయ బోల్తా హై. చాలా బాగున్నాయి ఇవి. సో చూడండి అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. చాలా బాగున్నాయి పొట్టేలు. 14,500 అంటే చాలా బెస్ట్. సో ఇది చూడండి అన్ని ఎర్ర పొట్టేలు అనమాట. ఎట్లా చెప్తాను జత ఇవి?
జత 3,700.
13,700 చెప్తున్నారండి. చాలా బాగుంది జత ఇది. పొట్టేళ్ళు 13,700 రూపాయలు చెప్తున్నారు. 13,700, 13,700 రూపాయలు వెళ్తారు. 13,700 రూపాయలు బోల్తా హై జోడ. చాలా బాగుంటాయి ఇవి. ఓకే, ఈడే ఉన్నాయండి పొట్టేళ్ళు. అడుగుదాము ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. పొట్టేళ్ళు ఒకసారి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. ఎట్లా చెప్తున్నా జత పొట్టేళ్ళు? వాళ్ళు కాదండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు లేరు, అందుకనేసి వాళ్ళు తెలియదు అంటున్నారు. ఓకే, సో మీ అందరికి కావాల్సిన ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయి. అడుగుతాను, నిదానంగా అడుగుతాను. ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఫస్ట్. ఎట్లా చెప్తాను నా జత ఇవినా?
16,800 చెప్పినాము.
16,800, 16,200 అండి. 16,200 రూపీస్ ಹೇಳ್ತಾರೆ.
16,200 రూపాయ బోల్తా హై జోడా. బాగున్నాయండి ఇవి. ఆ రకంగా మీడియం సైజ్ చాలా బాగానే ఉన్నాయి. చూడండి ఒకసారి అన్నీ కూడా.
గొర్రెలు ఒకటి ఉందా?
సో ఇప్పుడు మీ అందరికి కావాల్సిన ఎర్ర పొట్టలు అయితే ఉన్నాయి చూడండి. ఈ పక్క నుంచి ఇంక అన్నీ అవి. ఒకసారి అడుగుదాం ఇప్పుడు ఇవి ఎట్లా చెప్తున్నారు ఎర్ర పొట్టలు ఏం కథ అనేది. జత ఎట్లా చెప్తున్నారు పా? ఎట్లా చెప్తున్నారు పా జత?
22.
22? జత వచ్చేసి 22,000 చెప్తున్నారండి. ಬಿಸ್ಪತ್ತು ಹಜಾರ್, 22,000 ಹೇಳ್ತಾವ್ರೆ జోడ. అన్నీ బాగుంటాయి, అన్నీ ఎర్రపొట్టలు చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నిటిపైన చాలా బాగుంటాయి. 22,000, 22,000 రూపాయలు. ఇక్కడ చూడండి చాలా బాగుంటాయి ఇవి కూడా. బాబా నిజంగా కదిరిలో టాప్ బ్రాండ్ అంటే. సో ఇక్కడ కనిపిస్తున్నట్టు పొట్టేలు చాలా బాగున్నాయండి. ఇవి జత వచ్చేసి 23,000 చెప్తున్నాడు. చాలా బాగున్నాయి. ఒక రకంగా పెద్ద సైజు ఇవి చాలా బాగున్నాయి. 23,000, 23,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 23,000 రూపాయ బోల్తా హై. చాలా బాగుంటాయి చూడండి. కదిరి సంత అంతా ఫుల్ రష్గా ఉంది ఫ్రెండ్స్. ఇదన్నమాట 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ ಇದು. 23,000 చాలా బాగుంటాయి. ఓకే, సో ఇక్కడ కూడా ఉన్నాయండి పొట్టేలు ఎర్రవి. బట్ ఆయన కొద్దిగా చెప్పరనమాట, ఆయన కొద్దిగా బిజీలో ఉంటారు, ఊరికి అడిగి మనం వేస్ట్. చూడండి పొట్టేలు అయితే చూడండి ఒకసారి. ఓకే, ఇక్కడ ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్తున్నా జత ఇవి?
జత 15.5 చెప్పినానా?
జత వచ్చేసి 15.5 చెప్తున్నానండి. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయ బోల్తాయి. చాలా బాగానే ఉంటాయి ఒక రకంగా. ఓకే, సో ఇవే అనమాట. చూడండి పక్కన చూడు అదనమాట. అదే అండి, దానితో మనకు అవసరం లేదు, చెప్పరు ఊరికే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగుంటాయి, ఇంకా అలా బాగుంటాయి ఇవి కూడా. దీని దగ్గర ఎవరు లేరు అడగడానికి. ఇవి చూడండి చుట్టుపక్కల ఇక్కడ ఉన్నారు, ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
14,000 చెప్పిన.
14,000, 14,000 చెప్తున్నారండి. 14,000, 14,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 14,000 రూపాయలు బోల్తాయి జోడ అండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. 14,000 అంటే చాలా బెస్టే. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు కదా ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప? ఎట్లా చెప్తున్నారు జత?
16,000 చెప్తాను.
16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. 16,000, 16,000 వెళ్తారు. చాలా బాగుంటాయి, చుట్టుపక్కల అన్నీ కూడా ఉన్నాయి. 16,000 వెళ్తారు, 16,000. ఓకే, ఇక్కడ చూడండి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి చుట్టుపక్కల. ఒకసారి అడుగుదాం ఆయనకి. ఎట్లా చెప్తున్నా జత? మన జత ఎట్లా చెప్తున్నారు? 15,000, 16, 16.5 అంట ఫ్రెండ్స్. 16,500, 16,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 16,500 రూపాయ బోల్తా హై జోడ. సో ఈ పొట్టేలన్నీ కూడా ఏమీ ఎత్తేస్తాను ఫ్రెండ్స్, అది ఏమైందో తెలీదు. కొనుక్కున్నారో లేకుంటే ఇంటికి ఎత్తుకొని పోతున్నారో అర్థం కావట్లేదు. ఓకే, చూడండి, ఎర్ర పొట్టేలు కూడా చాలా వచ్చినాయి మన కదిరి సంతలకి. చూడొచ్చు, అన్ని ఎర్ర పొట్టేలు ఈడ. సో ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి చూడండి ఎర్ర పొట్టేలు ఫ్రెండ్స్. ఓకే, అన్ని గొర్రెలు ఉన్నాయి, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తాను నా గొర్రెలు జత? జత ఎట్లా చెప్తున్నారు? 20,000. జత వచ్చేసి 20,000 చెప్తున్నారండి. 20,000, 20,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 20,000 రూపాయ బోల్తాయి జోడ. ఓకే, సో ఎక్కడ ఉన్నాయి చూడండి గొర్రెల పిల్లలు. ఒకసారి అడిగి తెలుసుకుందాం వీటి ధరలు కూడా. ఎట్లా చెప్తాను అన్న జత? జత
14 చెప్తాను.
జత వచ్చేసి 14.5 అండి. 14,500, 14,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 14,500. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి ఇవన్నీ కూడా గొర్రెలు పిల్లలు. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ ఉన్నారు ఆయన, ఎట్లా చెప్తారు ఏం కదా అని తెలుసుకుందాం ఇప్పుడు. ఎట్లా చెప్తారు అన్న జత? జత ఎట్లా చెప్తున్నారు?
ఇవా 16,000 చెప్తున్నా.
16,000 జత.
పిల్ల గొర్రె.
పిల్లా గొర్రె జత 16,000. పిల్లా గొర్రె 16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,000, 16,000 ಹೇಳ್ತವ್ರೆ. చూడండి, చాలా బాగున్నాయి. 16,000, 16,000, 16,000 రూపాయ మాత్రమే. ఓకే, చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పక్కనే ఉన్నాయి. ఒకసారి ఇవి కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారు బా ఇవి జత?
ఇది ఒకటి చెప్పినాను.
21, 21,000 అండి. 21,000 ಹೇಳ್ತವ್ರೆ. 21,000 రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి గొర్రెలన్నీ కూడా. 21,000. ఓకే, చాలా బాగున్నాయి, చూసేయండి. ఇంకా పక్కనే చూడండి, ఈడ కూడా అన్నీ చాలా బాగున్నాయి గొర్రెలు. ఇవి ఈయనకి వచ్చినాయి. ఎట్లా చెప్పినారు పెద్ద మనం ఇవి జత ఎట్లా చెప్పినారు?
19,500 అండి, 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500 రూపాయలు బోల్తాయి. చాలా బాగుంటాయి గొర్రెలన్నీ కూడా. సో ఇంకా దాని పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. మాట్లాడి మాట్లాడి నాకైతే కూడా అయిపోతుంది. ఒకసారి అడుగుదాం, ఎట్లా చెప్తా అన్న జత ఇవి? 13,000. పిల్ల గొర్రె జత 13,000. పిల్ల గొర్రె 13,000 ఫ్రెండ్స్. చూడొచ్చు, అన్ని పిల్ల గొర్రెలు 13,000 అనమాట. 13,000, 13,000, 13,000 మాత్ర పిల్ల గొర్రె. 13,000 రూపాయ పిల్ల గొర్రె. చాలా జత 13,000. చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవన్నమాట. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, సరే అక్కడికి వెళ్ళేసి తెలుసుకుందాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నా నా జత ఇవి?
18,000.
జత 18,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. 18,000, 18,000 వెళ్తారా. 18,000 రూపాయ బోల్తా హై. ఓకే, ఇదనమాట. ఇంతటితో మన సంత అంతా కూడా క్లియర్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay bye. And అట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఈ వీడియోని. Okay bye.